Adilabad జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇవాళ తెల్లవారుజామును నేరేడుగొండ మండలం బోత్ క్రాస్ రోడ్ దగ్గర హైవేపై లారీని ప్రైవేట్ బస్ ట్రావెల్స్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు ప్రయాణికులు మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. Hyderabad నుంచి యూపీలోని గోరఖ్పూర్ కు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు వెళ్తోంది. ఈ క్రమంలో ఆగి ఉన్న లారీ వెనుక నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 60 మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. Adilabad జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇవాళ తెల్లవారుజామును నేరేడుగొండ మండలం బోత్ క్రాస్ రోడ్ దగ్గర హైవేపై లారీని ప్రైవేట్ ట్రావెల్స్ బస్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు ప్రయాణికులు మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. Hyderabad నుంచి యూపీలోని గోరఖ్పూర్ కు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు వెళ్తోంది. ఈ క్రమంలో ఆగి ఉన్న లారీ వెనుక నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 60 మంది ప్రయాణికులు ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, మనం చూసుకుంటే అక్కడ తెల్లవారుజామున అయితే బస్సుని ఢీకొట్టిందని తెలుస్తోంది లారీ. మరి అక్కడ తాజా అప్డేట్ ఏంటి?
Thank you Sreeja. ఇటు Adilabad జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నేరేడుగొండ మండలం బోత్ క్రాస్ రోడ్డు కుప్టి ఘాట్ వద్ద జాతీయ రహదారిపై ఈ ఘటన జరిగింది. తెల్లవారుజామున ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఒకటి ముందు వెళ్తున్నటువంటి లారీని అత్యంత వేగంగా వెనుక నుంచి ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలు అయ్యాయి. క్షతగాత్రులను వెంటనే Adilabad లోని ఉన్నటువంటి రిమ్స్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రైవేటు బస్సు Hyderabad నుంచి ఉత్తరప్రదేశ్ లోని గోరఖ్పూర్ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో సుమారు 60 మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచార ఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో రోడ్డుపై ఉన్నటువంటి లారీని, బస్సును క్రేన్ సహాయంతో తొలగించి ట్రాఫిక్ అంతరాయం లేకుండా క్లియర్ చేశారు. ఇటీవల కాలంలో బస్సు ప్రమాదాలు జరగడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే వరుసగా జరుగుతున్నటువంటి ఘోర రోడ్డు ప్రమాదాలు ప్రజల్లో తీవ్ర భయాందోళనలు కలిగిస్తున్నాయని చెప్పవచ్చు. నిన్న ఇటీవల Adilabad జిల్లాలో జరిగిన దుర్ఘటన కానీ, దీనికి అంతకుముందు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు ప్రాంతాల్లో జరిగినటువంటి జాతీయ రహదారులపై చోటు చేసుకున్నటువంటి ప్రమాదాలు కానీ ఎందరో ప్రాణాలు బలి తీసుకుంటున్నటువంటి పరిస్థితులు మనం చెప్పుకోవచ్చు. అయితే సహాయ చర్యలు, చికిత్సల కన్నా అసలు ప్రమాదాలను నివారించడం ఎలా అన్నదే ప్రస్తుతం ఇప్పుడు కీలక ప్రశ్నగా మారిందని చెప్పవచ్చు. ఒకవైపు అతివేగం, మరోవైపు నిర్లక్ష్యపు డ్రైవింగ్ ప్రధాన కారణంగా ఉంటే, మరోవైపు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్లో ప్రయాణికుల భద్రతపై సరైనటువంటి నిబంధనలు పాటించలేదని విమర్శలు వినిపిస్తున్నాయి. చాలా మంది ప్రజలు పండుగలు, పనుల కోసం ఇతరత్ర రాష్ట్రాలకు వెళ్ళడానికి బస్సులు, ఇతర ప్రయాణ సాధనాలు ఆశ్రయించాలంటేనే వణికిపోతున్నటువంటి పరిస్థితి మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. ప్రయాణం అంటేనే భయపడే పరిస్థితి ప్రస్తుతం దాపురించింది. ఈ భయాందోళన నేపథ్యంలో రవాణా శాఖ మరియు సంబంధిత అధికారులు ప్రయాణికుల భద్రతకు తీసుకోవాల్సిన చర్యలపై దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ప్రజలు కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. Sreeja.
Right, thank you for the update Naresh.